Welcome to Anusri channel. అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని దేవుడైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏమంటే, మా పాపకి వచ్చేసి First Vaccine వేయించబోతున్నాము. అంటే 45 డేస్కి ఉంటుంది కదా వ్యాక్సిన్. సో బేబీ అయితే 45 డేస్కి బిఫోర్ వేయకూడదంట. సో కొంచెం లేట్ అయినా పర్లేదు. సో ఈ రోజుకైతే ఎగ్జాక్ట్గా 51 days. So 51 డేస్కి 45 డేస్ వ్యాక్సిన్ అయితే ఈరోజు వేయించబోతున్నాము. సో ఈమెనైతే ఆల్రెడీ ఫస్ట్ పుట్టిన తర్వాత వ్యాక్సిన్ వేస్తారు కదా, అప్పుడైతే బాగానే తట్టుకుంది. అంటే అప్పుడు పెయిన్లెస్ వేశారు, ప్రైవేట్ హాస్పిటల్ కాబట్టి. ఇప్పుడైతే మేము గవర్నమెంట్ వేయించబోతున్నాము. ఇంక ఇప్పటి నుంచి అన్ని వ్యాక్సిన్స్ కూడా గవర్నమెంటే వేయిస్తాము. సో కొంచెం పెయిన్ ఉంటుందంట, ఫీవర్ వస్తుందంట. సో కొంతమంది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చెప్పారు. ఎలా తట్టుకుంటుందో ఏంటో భయం అవుతుంది. ఇంకా ఇప్పుడైతే వెళ్తాము. సో ఎలా తట్టుకుంటుంది ఏంటి, వేయించుకుంటుందా, ఏడుస్తుందా, ఏమవుతుందో అర్థం అవ్వట్లేదు. కొంచెం భయంతోనైతే వెళ్తున్నాము. కాకపోతే తన లైఫ్ లీడ్ అవ్వాలి అని అంటే వ్యాక్సిన్స్ అయితే తప్పవు కదా, వేయించాల్సిందే తన ఫ్యూచర్ కోసం కాబట్టి. సో పాపనైతే చూపించు, ఇలా రెడీ అయింది. రెడీ అయ్యి ఇంక ఇలా బజ్జిందనమాట. స్నానం చేయించాను, రెడీ చేయించాను. ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం, ఓకేనా? లాకేసినావా? అమ్మో, చిన్నపిల్లలు ఏడుస్తున్నారు.
3 నెలలు పడితే ఇంకా ఏడుస్తుంది. ఏడుస్తాడు, ఏడుస్తాడు ఇంట్లోనే. 3 నెలలు పడితే ఏడు స్టార్ట్ చేస్తుంది.
కవర్ కాదు.
పోరా. అమ్మ, వాళ్ళు ఆగమంటుంది.
ఇంకా మేమైతే అంగన్వాడికి వచ్చాం కదా. నేను అసలే చాలా సెన్సిటివ్, ఇంకా పాపను పట్టుకొని ఏడుస్తానేమో అనేసి మా వారైతే తీసుకున్నారు వ్యాక్సిన్ వేయిస్తానని. సో ఆయన అయితేనే గట్టిగా పట్టుకుంటారు కదా కదలకుండా, సో అందుకని ఆయన తీసుకున్నారు. నేనైతే వీడియో తీస్తున్నాను. సో ఈ బుక్ కంపల్సరీ క్యారీ చేయాలి. సో ఎవ్రీ వ్యాక్సిన్ కూడా ఇందులో అప్డేట్ చేస్తారనమాట.
లేవు ఆడ కొడుకు చేసుకోరు మళ్ళీ.
చెంచాడు కాదు, 1 లీటర్ నీళ్ళలో ఒక ప్యాకెట్ మొత్తం కలుపు. కలిపి పొద్దుంతా తాపి పిల్లలకు, ఏం కాదు. ఒక ప్యాకెట్ మొత్తం కలపాలి లీటర్ నీళ్ళలో. మీరు ఫిల్టర్ నీళ్ళే కదా,
లేవు శామ్.
ఫిల్టర్ నీళ్ళు కాగబెట్టవలసిన అవసరం లేదు.
లేనా లే.
శశికళ, డేట్ ఆఫ్ డెలివరీ చెప్పు.
11th February.
February 11th.
ఏం పేరు పెట్టారు?
Kriti Shambhavi.
Kritisha.
Kriti Shambhavi.
Kriti Shambhavi.
Shambhavi.
వస్తే అల్లిపట్నం తెచ్చానికి.
ఇంకా ప్రతిదానికి హాస్పిటల్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, అంగన్వాడీ వాళ్ళు కూడా అవైలబుల్గా ఉంటారు. మాకైతే హాస్పిటల్ కంటే అంగన్వాడీ చాలా దగ్గర కాబట్టి ఇంకా మేమైతే వెళ్ళాము. బుక్ మాత్రం ఎవ్రీ టైం క్యారీ చేయాలి. సో ప్రతిదీ కూడా అందులో అప్డేట్ చేస్తారనమాట, వ్యాక్సిన్స్ కానీ మెడిసిన్స్ కానీ ఎవ్రీథింగ్. డెలివరీ తర్వాత మెడిసిన్స్ కూడా మనం కంటిన్యూ చేయమని అన్నారు డాక్టర్ నన్ను, కాల్షియం ఐరన్. అందుకని ఇంకా వీళ్ళ దగ్గరే నేను కాల్షియం ఐరన్ ట్యాబ్లెట్స్ తీసుకున్నాను. అలాగే పాపకి వ్యాక్సిన్ వేయించి అందులో అప్డేట్ చేయించాను అనమాట. సో ఇక్కడ వ్యాక్సిన్ అయిన తర్వాత పాప పరిస్థితి చూడండి ఎంత డీలా పడిపోయింది, పాపం అనిపిస్తుంది. ఫ్రెండ్స్, పాపదైతే వ్యాక్సిన్ అయిపోయింది, First Vaccine. సో గవర్నమెంట్లో వేయించాము. ఇంకా ఇంటికి రాగానే హ్యాపీగా పడుకుంది. ఇంకా చెప్పాలంటే పాప ఓపిక మంత్రాలండి అసలు. వేయగానే కొద్దిసేపు అలా ఏడ్చింది నొప్పి పుట్టి, బట్ తర్వాత వెంటనే స్టాప్ అయిపోయింది, హ్యాపీగా పడుకుంది. కానీ ఎందుకైనా సేఫ్టీ సైడ్ మన సేఫ్టీలో మనం ఉండాలి కదా, సో అందుకని పారాసిటమాల్ సిరప్ వాడమన్నారు డ్రాపర్తో. అలాగే పెయిన్ అంటే ఇంజక్షన్ వేసిన ప్లేస్లో ఏమైనా రెడ్గా గడ్డలాగా ఎక్కువగా అవుతుంది అంటే కనుక, మరీ ఎక్కువ ఏడుస్తుందంటే కనుక ఐస్ అలా పెడుతూ ఉండమన్నారు తగ్గేంత వరకు. సో చూడాలి, ప్రజెంట్ అయితే ఏం నొప్పి అలా ఏం అనేలా లేదు. సపరేట్ పడుకుని మీకు చూపిస్తాను. కనుక ఇంకా బెడ్రూమ్లోకి తీసుకొచ్చి పడుకోపెట్టానమాట. కాలు కూడా చిన్నగా కదిలిస్తుంది, కానీ పెయిన్ ఇంక ఇప్పుడే తెలియట్లేనట్టుంది. ఎందుకంటే వేయించి ఓన్లీ ఒక 20 హాఫ్ అన్ అవర్ అవుతుంది అంతే కదా. సో ఇంకా చూడాలి, టైం గడుస్తుంటే ఎలా బిహేవ్ చేస్తుందో అర్థం అవ్వట్లేదు. నాకే జాలేసింది పాపం తనకి వ్యాక్సిన్ వేయిస్తుంటే. వాళ్ళ డాడీ కాబట్టి గట్టిగా పట్టుకున్నారు, నేనైతే పట్టుకోలేను. సో ఆ కదలడం వల్ల కూడా బేబీస్కి పెయిన్ ఎక్కువగా ఉంటుంది, ఇంజెక్షన్ కదలడం వల్ల బ్లడ్ రావడము, సో అలాంటి బ్యాడ్ సిమ్టమ్స్ కనిపిస్తుంటాయి అన్నమాట. సో కదలకుండా గట్టిగా పట్టుకునే వాళ్ళు మాత్రమే ఇంజెక్షన్ దగ్గర ఉండాలి. అందుకే ఇంకా మా వారిని పెట్టాను. శాంతల్లి ఓనన్న బజ్జునన్ను ఓనన్నలే ఓనన్నలే. సో ఇలాంటి టైంలో ఏంటంటే పిల్లలు ఎక్కువ పడుకుంటేనే సేఫ్ అండి. ఎందుకంటే పడుకుంటే నిద్రలో ఎక్కువ కాళ్ళు చేతులు కదిలించరు కాబట్టి పెయిన్ అనేది కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా వాళ్ళకి. సో లేసి ఉంటే ఏంటంటే ఊరికే కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉంటారు. ఆ కాళ్ళు ఊరికే ఆడించడం వల్ల అది ఇంకా ఎక్కువ పెయిన్ రావడం అలాంటివి జరుగుతుంది కదా. సో అందుకని నన్ను పడుకోబెట్టడానికి ట్రై చేస్తాను నేనైతే ఈ 1-2 డేస్ అలాగా.
ఇంకా తినే అయితే లంగోట్లు అవన్నీ కూడా ఆరినవి ఉన్నాయి. సో ఇవన్నీ ఇంకా ఫోల్డింగ్ చేయాలి. సంతల్లి చూడవా, అలిగావా? ఇంజెక్షన్ వేయించారని అలిగావా మా పైన? ఓ నాన్న, పాయి తాగుతావా? పాయి తాగుతావా? క్యూట్ తల్లి. ఇంకా చూస్తూ ఉండగానే లంచ్ టైం అయితే అయిందండి. నేనైతే మటన్ కర్రీ అలాగే రైస్ వండాను అనమాట. ఇంక ఇప్పుడు మేము లంచ్ చేయాలి. రాక్సీ గాడు అయితే హాయిగా గాలికి కింద పడుకున్నాడు. ఇంకా హాల్లో కూలర్ పెట్టేసి పాపని కూడా ఉయ్యాలలో పడుకోబెట్టేసామన్నమాట. తను పడుకున్న టైమే మాకు హాయిగా ఇంకా తినొచ్చు. యాక్చువల్గా ఎవ్రీడే మేము ఇద్దరం ఒకేసారి తినామన్నమాట. నేను తినేటప్పుడు ఆయన ఎత్తుకోవడం, ఆయన తినేటప్పుడు నేను ఎత్తుకోవడం అలా చేస్తాము. లేదంటే తను కంపల్సరీ ఏడుస్తుంది అనమాట. బట్ ఈరోజు ఇంకా కాసేపు పడుకుంటుంది, వ్యాక్సిన్ వేయించాం కాబట్టి. సో ఆఫ్టర్నూన్ అయితే తనని పడుకోబెట్టేసి ఫీడ్ చేశాను ఆల్రెడీ. ఇంకా మంచి మూవీ చూస్తూ మేమైతే లంచ్ కానీ చేస్తున్నాము. బగారా రైస్ అలాగే మటన్ కర్రీ.
ఆల్రెడీ రికార్డ్ అవుతుంది.
నిద్ర వస్తుంది కానీ ఊపితేనే కాలు నొప్పి ఉంది. ఇదిగో చూపిస్తుందా? చిన్న ముడితే ముడితే నొప్పి వస్తుంది, ఏడుస్తుంది. కనిపిస్తుందా? ఇక్కడ వేసారు. ఇది వాపు వచ్చింది.
కైలి కైలి ఏంగా కైలి ఏడితే ఏడో చూద్దాం. కైలి.
పోయి వస్తుంది ఎక్కువ. చూడు, ఆ కాలికి ఈ కాలికి ఎంత డిఫరెన్స్ ఉంది. ఇక్కడ నువ్వు బీర్పో. ఇంకా మేమైతే ఐస్ క్యూబ్స్ చేతిలో నుంచి ఊరికే జారిపోతాయి అనేసి ఇలా ఐస్ ప్యాక్స్ యూజ్ చేస్తున్నాము. నాకు సరిగా పెట్ట రావట్లేదు అనేసి ఇంకా మా వారు పెడతానని తీసుకుంటున్నారు బేబీని. నేను ఒక్కదాన్ని పెట్టలేకపోయాను అనమాట. తను ఊరికే పదే పదే ఏడవడము బాధ అనిపించింది. ఫ్రెండ్స్, కాలైతే వాపు ఎక్కువ ఉంది అసలు, చూసారా? నొప్పి వస్తే చాలా ఏడుస్తుంది. ఓ నానా, ఓ నానా, అయిపోయింది నానా, అయిపోయింది, అయిపోయింది డాడీ. నాకైతే అసలు క్యారీ చేయడం చాలా భయం వేస్తుంది తనని నొప్పితోని. ఫస్ట్ టైం కదా, సో మా వారే ఇలా ఎత్తుకొని తనకి ఐస్ పెట్టడము కొంచెం చేస్తున్నారనమాట. చూసారా చింతల్లి ఏడుపు వస్తుంది కానీ ఊపేసరికి ఆపుతుంది కదా. ఓ ఓ ఓ నీకోసమే, నీకోసమే డాడీ. చో చో.
ఇంక ఈవినింగ్ అయితే స్నానం పోయించలేదు, ఎందుకంటే మామూలుగానే ఏడుస్తుంది. ఇంకా ఈ నొప్పి పెట్టుకొని ఇంకా ఎంత ఏడుస్తుందో పాపం, మళ్ళీ గుక్కబట్టి ఏడిస్తే మనం భయపడాల్సి వస్తుంది కదా. అందుకే ఇంకా స్నానం అయితే పోయించకుండా జస్ట్ వైప్స్తో క్లీన్ చేయాలి అనుకుంటున్నాము. చూసారా, ఊపితే పడుకుంటుంది.
నిద్ర పోతుంది.
నిద్ర వస్తుంది ఆమెకి, కానీ ఆ మధ్యలో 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 అది కొంచెం కాలు కదిలేసరికి ఆమెకి డిస్టర్బ్గా ఉంది, దానివల్ల ఏడుస్తుంది.
పైకి వస్తుంది, పైకి వస్తుంది.
కానీ రాక్స్ బజ్జో బజ్జో రాక్స్ బజ్జో, దెబ్బలు పడతాయి రాక్స్కి. అవేమన్నా ఒక్కొక్కసారి వింటే మంచిగా ఊపాలంట.
ఫోన్ స్విచ్ పెట్టుకుంటుంది. ఫోన్ బాగా
అసలు పుట్టినప్పటి నుంచి ఒక్కరోజు కూడా డల్లగలేదు కదా ఇట్లా. నిన్న కూడా ఇంత యాక్టివ్గా ఆడుకుంది, ఈరోజు మార్నింగ్ కూడా ఎంత మంచిగా ఆడుకుంది. స్నానం చేసిన తర్వాత పడుకుందంటే ఫీవర్ ఉందా?
కొంచెం ఉంది ఇప్పుడు ఫీవర్.
కొంచెమే ఉందా? ఓ నాన్న పారాసిటమాల్ డ్రాప్స్ వేస్తాం, మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు వేద్దాం కదా నాన్న. 10, 10:30కి అలా వేసేద్దాం, టైమింగ్ సెట్ అయిపోతుంది. చూసారా, ఇలా ఊపితే ఎంతసేపు ఐస్ పెట్టి ఎంతసేపు పెట్టద్దు కదా ఎక్కువ, మరి ఓవర్ కూల్ లేదు కాబట్టి పెట్టుతున్నాము, కానీ ఓవర్ కూల్ లేదు కదా అందుకే ఆమె కూడా ఓర్చుకుంటుంది.
ఉంది ఏం కాదు. ఇదిగో.
అంటే ఇప్పుడే చల్లగా పెట్టినావు కదా, మంద ఇట్లా మందబారినట్టు ఉంటుంది కదా స్కిన్, దానివల్ల ఆమెకు పెయిన్ అనిపిస్తలేదు. కానీ తర్వాత పెయిన్ తెలుస్తుంది మళ్ళీ అద్దు నొక్కు. ఆ వాపు ఒకటి తగ్గితే ఆమెకి యాక్టివ్గానే ఉంటుంది.
చేతికి తిక్క చేతిలో పోయాని కాలుకి ఇస్తారు.
అవునా?
అంతే, పిల్లలకి ఇస్తే కింద వండుకోరాదు అందుకే ఇక్కడ ఇయ్యాలి.
అవును, చెయ్యికి చెయ్యైనా కూడా ఇంత కాలు ఎక్కువ యాక్టివ్
యాక్చువల్గా ఇక్కడ ఇస్తారు, లేకపోతే ఇక్కడ ఇస్తారు. ఇప్పుడు ఈడ ఎందుకు ఇచ్చారు? కింద వండుకోరాదు అని చెప్పి ఈడ ఇచ్చారు. నాకు తెలిసి.
పైన. అవును.
నాకు తెలిసి.
పిల్లలంటే ప్రతి తల్లిదండ్రులకి చాలా అంటే చాలా ప్రేమ ఉంటుంది. కాకపోతే ఇలాంటి టైంలోనే, పాపకి బాగాలేని టైంలోనే అర్థమవుతుంది కదా, సో అది ఎంత ప్రేమ అనేసి. మా వారి ప్రేమ వాళ్ళ డాటర్ పైన ఎంత ఉందనేది నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది. నాతో పాటు పాపం ఆయన కూడా పడుకోకుండా రెస్ట్ లేకుండా పాపను చూస్తూ, ఐస్ కూడా తనకి ఎక్కడ చల్లగా అవుతుందో అనేసి తను పెట్టుకొని చూస్తూ, ఓవర్ కూల్ లేకుండా చూస్తూ తనకి పెట్టడము, సో ఎవ్రీథింగ్ అనేది చాలా బాగా కేర్ తీసుకున్నారు. అలాగే ఇంకా నాకు కూడా స్టిచెస్ ఇంకా ఎప్పుడెప్పుడే కుదురుకుంటున్నాయి కాబట్టి నన్ను కూడా ఆయన చూసుకోవడం, పాపను చూసుకోవడం పాపం హెవీ డ్యూటీ అయిపోయిందనమాట.
మళ్ళీ తప్పే.
బుజ్జిగాని దాన్ని నీ బంగారంలో.
అది చూసే.
బంగారంకి ఏమైంది ఈరోజు? సుస్థి అయింది.
ఏం కాదు నా బంగారం, అప్పుడప్పుడు రెస్ట్ చేయాలన్నట్టు ఇట్లా చిన్న చేంజ్ అన్నట్టు నా బంగారం.
Small change.
Small change. I have this angle also అని చెప్పాలి కదా.
ఉయ్యాలలో వేద్దామా?
Movie angle also.
ఇంకా చూస్తుండగానే నైట్ టైం అయితే అయిపోయిందండి. మేమైతే ఆల్రెడీ తినేసాము. ఇంకా ఈ ఐస్ ప్యాక్ అయితే చాలా యూస్ఫుల్ అండి. ఐస్ క్యూబ్స్ కంటే కూడా చాలా బెటర్ ఇది చెప్పాలంటే. ఇది మళ్ళీ డీప్లో పెట్టనా? మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ కూల్ అయిపోతుంది కదా. రాత్రి కూడా మనము నిద్ర అడ్జస్ట్ చేసుకొని ఇట్లానే అడ్జస్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, టైం అయితే 11 o'clock అవుతుంది. ఇంకా పాప అలా ఉంది కదా, అసలు పడుకోవట్లేదు సరిగా, మమ్మల్ని కూడా పడుకోనివ్వట్లేదు. అందుకని టైం అడ్జస్ట్ చేసుకొని చెరికోసేపు పట్టుకోవడము, చెరికోసేపు పడుకోవడము, అలా అంటే తను పట్టుకొని తనని కొంచెం అంటే నేను ఫీడ్ చేసేసి తనకి ఇచ్చేస్తే తను కొంచెం అటు ఇటు ఊపుతూ ఆడిస్తూ ఉంటే నేను ఆ టైంలో పడుకోవడం, తర్వాత నేను కొంచెంసేపు మళ్ళీ ఫీడ్ చేసేసి కొంచెం నేను ఎత్తుకోవడము, తను పడుకోవడం, అలా అడ్జస్ట్ చేసుకుంటున్నాము. ఒక టాస్క్ లాగానే అయిపోయింది. కాకపోతే తప్పదు కదా. ఇంకా చూడాలి ఆ పెయిన్ ఎలా ఎప్పుడు తగ్గుతుందో. రేపైనా పాపకి స్నానం చేయించగలనా లేదా చూడాలి. పాపం అనిపిస్తుంది అసలు, స్నానం చేయించకపోతే ఎంత ఇరిటేట్ అయ్యేదో. బట్ ఇప్పుడు ఏంటంటే తనకి ఫీవర్ వల్ల, ఆ పెయిన్ వల్ల చేత కావట్లేదు. ఆ చేత కాక ఏడవట్లేదు, అంటే ఇరిటేట్ అవ్వట్లేదు. కాకపోతే కాలు కదిలినప్పుడల్లా పాపం ఏడుస్తూనే ఉంది. కరెక్ట్గా నిద్ర ఉండట్లేదు పాపకి కూడా. చూడాలి ఇంకా.
ఇప్పటిదాకా. నీకు వస్తలేదా? నీకు వస్తలేదా?
ఫ్రెండ్స్, ఇదైతే ఎర్లీ మార్నింగ్ అనమాట. యాక్చువల్గా పాపకి ఏంటంటే మోషన్కి చాలా ఇబ్బంది పడుతుంది. సో దానికోసం అని నేను రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాను అనమాట. కొంచెం పొట్ట పైన నిమరడం, వెనకాల వీపు పైన నిమరడం కానీ, ఇలా పిల్లో పైన బోర్లా బుక్కులా పడుకోబెట్టడం, సో ఇలాంటివి చేస్తూ దానికి ఫీడ్ చేస్తూ నైట్ అంతా గడిపేసాను అనమాట. అసలు నిద్ర లేదు కరెక్ట్గా చెప్పాలంటే. ఇంకా నైట్ అంతా కూడా మా వారు పాపం నాకు చాలా హెల్ప్ చేశారు. నేను పడుకోమని ఆయన చూసుకున్నారు పాపని. అందుకే ఇంక ఎర్లీ మార్నింగ్ ఆయనను కాసేపు పడుకోమని చెప్పాను. నేను పాపని చూసుకున్నాను అనమాట. ఇంకా నిన్న నైట్ స్నానం లేదు కదా, సో పాప ఫేస్ అయితే ఎలా డల్ అయిపోయింది చూసారా. ఆల్రెడీ ఫీవర్ అటాక్ అయింది. ఆ నొప్పి వల్ల పాపం తను కాళ్ళు చేతులు ఎంతో చక్కగా ఆడిస్తూ ఆడుకునేది అనమాట ఎవ్రీ డే ఎర్లీ మార్నింగ్. కానీ ఇప్పుడు అంత సీన్ లేదనమాట. సో అసలు ఏం కాళ్ళు చేతులు ఆడించలేకపోతుంది. అలా పడుకొని ఉంటే నాకు చాలా జాలేస్తుంది నా పాపను చూస్తే. ఫ్రెండ్స్, నైట్ అంతా సరిగా నిద్ర ఉండి లేక ఉండిందనమాట. కానీ అలవాటు అయిపోయింది కాబట్టి నో ప్రాబ్లం నాకు. మా వారికి కూడా పాపం నిద్ర లేదనమాట. అయితే పాపకి ఫీవర్ అయితే కొంచెం లాగింది. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మోషన్కి ఇబ్బంది పడుతుంది. చిన్నపిల్లల్లో వచ్చే సర్వసాధారణమైన ప్రాబ్లం ఇది చెప్పాలంటే. వాళ్ళకి హోల్ కొంచెం బ్లాక్ అయినట్లు అవ్వడం వల్ల వాళ్ళు ఎంత ట్రై చేసినా అసలు మోషన్ రాదు పాపం. మా పాపకి కూడా అంతే. లిటరల్లీ చెప్పాలంటే ఇది ఈరోజు మార్నింగ్ అంటే ఫ్రైడే, అంటే తను సండే ఈవినింగ్ వెళ్ళిందనమాట. సండే ఈవినింగ్ నుంచి ఇప్పటి వరకు అసలు మోషన్ డ్రాప్ కూడా వెళ్ళలేదు. బట్ తను డైలీ సౌండ్స్ ఇస్తుంది, ట్రై చేస్తుంది, కాకపోతే తను వెళ్ళలేకపోతుంది. సో నాకైతే అత్తయ్య ఒక ట్రిక్ చెప్పారు. ఆ రోజు ఉన్నప్పుడు వెళ్ళేటప్పుడు ఒక ట్రిక్ చెప్పి వెళ్ళారనమాట. ఇంకెంతకీ వెళ్ళట్లేదు అంటే కనుక ఈ ట్రిక్ ట్రై చేయండి అని అన్నారు. అదేంటో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది చూసారు కదా, చింతపండు కదా. సో ఇందులో నుంచి సన్నగా ఉన్న నార ఉంటుంది కదా, సో ఇలాంటి నార తీసుకొని ఈ నారకి చింతపండు గుజ్జు అంటే మనకి రఫ్గా లేకుండా స్మూత్గా ఉండేది తీసి దీనికి ఒక అంచున ఇలా పెట్టాలండి, ఉండలాగా పెట్టాలి. ఉండలాగా పెట్టేసి మనం మన హెల్ప్తోని పాపకి హోల్లో నుంచి కొంచెం లోపలికి వెళ్ళేంత వరకు హెల్ప్ చేసి కాసేపు ఉండ నుంచి ఇలా తీయాలన్నమాట. సో ఉండ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లోపల ఉండకుండా చూసుకోవాలి. సో పూర్తిగా అందులోకి పెట్టకుండా కొంచెం ఒక హాఫ్ వరకు వెళ్ళ నుంచి మనం చూస్తూ ఉండాలన్నమాట ఎక్కడి వరకు వెళ్తుంది అనేసి. బట్ ఉండ అండ్ నార రెండు కూడా మళ్ళీ బయటకు వచ్చే విధంగా చూసుకోవాలి. ఏది కూడా లోపల ఉండిపోకూడదు, ఇన్ఫెక్షన్ తయారవుతుంది. సో చాలా జాగ్రత్తగా చేయాల్సిన పద్ధతి అన్నమాట. నేనైతే ఇప్పుడు చేయబోతున్నాను, మీకు ఉండ చేసిన తర్వాత చూపిస్తాను.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా తన మోషన్కి ఎంత ఇబ్బంది పడుతుందో, ఇట్లా సౌండ్స్ చేస్తుంది అనమాట. 5 డేస్ నుంచి లిటరల్లీ పోవట్లేదు మోషను. సో నేనైతే దానికోసం ఇలా నార తీసుకున్నాను. ఈ చింతపండు గుజ్జు మెత్తని ఉంటుంది కదా, ఇలా ఎడ్జ్కి పెట్టాను. ఫ్రెండ్స్ మీలో ఎవరైనా ట్రై చేయగలిగితేనే చేయండి, అనవసరమైన ట్రయల్స్ అయితే చేయొద్దు. నాకైతే కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి నేను ఈ ట్రయల్ వేస్తున్నాను. చూద్దాము పోతుందా మోషన్ పోదా అనేసి. తను బాధ చూడలేకనే నేను ఈ ట్రయల్ అయితే వేస్తున్నాను. చూద్దాం ఫ్రెండ్స్. ఓ నాన్న కాలు చాపుతా కొంచెం. మీరు ఎందుకు దగ్గర ఉండేసరికి ఇవన్నీ ఎక్కుతాను భయం అవుతుంది. ఇక్కడ మంచిగా పెట్టు. అద్దు చూసినావా? వచ్చినాయి. ఓ నాన్న ఎట్లా మన క్లాత్ ఏమన్నా?
చేతు అట్లా పోయి కడిగినాక మనం
ఫ్రెండ్స్ ఇదైతే సక్సెస్ అవుతుంది. చూసారా, దీనికి చూస్తే కనుక అంటుకుంది తన పోయింది. వాళ్ళ పప్ప ఏ చింతల్లి అంటుకుంటుందిరా.
కాలు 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 కాలు
వాళ్ళ పప్ప పట్టుకుని ఉన్నాడు. నాకు మేమిద్దరం కలిసి ట్రయల్ వేస్తున్నాము, సక్సెస్ అయిపోయింది.
ఇటు.
చూసారా, తను సౌండ్ కూడా ఆపేస్తుంది, తనకు హాయిగా ఉందన్నమాట. ఇంకా పాపకి మోషన్ ఫ్రీ చేయించి కాసేపు ఇలా పడుకోబెట్టానమాట, ఫీడింగ్ ఇచ్చేసి. ఈ లోపు నేను పనులు చేసుకుంటూ ఉంటే మా వారు పాపను చూసుకుంటూ ఉన్నారనమాట. టైం అయితే 8 o'clock అయింది. సో మార్నింగ్ ఈస్ట్ ఫేస్లో కాబట్టి మాకు సన్ రైజ్ డైరెక్ట్గా గుమ్మం దగ్గరికి పడుతుందన్నమాట. సో సన్ రైజ్కి పెట్టేసాము పాపని. ఎవ్రీడే కూడా ఇలాగే పెట్టేస్తాము. మార్నింగ్ బర్డ్స్ సౌండ్కి చాలా ఎంజాయ్ చేస్తుంది బేబీ కూడా. ఫ్రెండ్స్ ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ కదా. సో పాపకైతే బాగానే ఉంది, కొంచెం స్నానం చేయించాము, చక్కగా ఆయిల్ మసాజ్ చేసాము. ఇప్పుడైతే అంగన్వాడికి వెళ్తున్నాం అనమాట, బేబీ వెయిట్ చెక్ చేయించడానికి. సో మా వారైతే బండి తీస్తారు, ఇలా బండి మీదనే వెళ్తున్నాము. పాపనైతే ఇక్కడ బజ్జింది.
అదేనా?
యాక్చువల్లీ తన వెయిట్ అండ్ హైట్ రిపోర్ట్స్ వేయించాలి కదా, సో నిన్ననే వెళ్ళాల్సింది. కాకపోతే వాళ్ళు ఏదో మీటింగ్లో ఉన్నారనేసి ఈరోజు రమ్మన్నారు. అలాగే పాపకి కూడా చాలా పెయిన్ ఉంటుంది కదా కాళ్ళు చాచడం, అందుకని ఈరోజు వెళ్ళాము. ఫ్రెండ్స్, బేబీ అయితే 5.4 kgs ఉంది. ఈరోజు అయితే బేబీ ఏజ్ వచ్చేసి 54 డేస్. సో 54 డేస్కి 5.4 kgs ఉంది కరెక్ట్గా. సో బేబీ అయితే హెల్తీగా ఉంది. వెయిట్ చెక్ చేశారు. అలాగే అంగన్వాడీ ఉంటాయి కదా, ఎగ్, మిల్క్, రైస్, కర్రీ అలా అవి కూడా నాకు ఇస్తున్నారు. సో అవి కూడా తీసుకొని వచ్చాను. సో ఇప్పుడైతే నేను ప్రజెంట్ వాటర్ మిలన్ తింటున్నాను. బేబీ అయితే చక్కగా పడుకుంది. ఎండాకాలం సమ్మర్ సీజన్ కాబట్టి ఎండలు మండిపోతున్నాయి, బయటకు అస్సలు తీసుకెళ్ళలేము. సో ఇంట్లోనే హాయిగా కూలర్ లేదంటే ఫ్యాన్ వేసి పడుకోబెడితే చక్కగా పడుకుంది. వస్తున్నా. ఇంకా ఇంకా ఉంటాయి కదా విడత వ్యాక్సిన్స్, నెక్స్ట్ మంత్ అలా ఉంటాయి, వేయించాలి, చూడాలి. వాటికి నొప్పి కొంచెం తక్కువే ఉంటుందట, బట్ ఫస్ట్ టైంది చాలా ఎక్కువ నొప్పి ఉంటుందన్నారు. అంటే బేబీ ఇమ్యూనిటీ పవర్ని బట్టి కదా. సో మా బేబీకి అయితే కొంచెం ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగానే ఉంది కాబట్టి ఏడ్చింది, నొప్పి వచ్చింది. వన్ డే నైట్ అంతా కొంచెం అది కదిలిస్తే ఏడవడము, కొంచెం ఫీవర్ అటాక్ అయింది, దానికి సిరప్ వాడాము కొంచెం, బట్ తొందరగానే కోలుకుందనమాట. ఈరోజు ఫీవర్ లేదు. మార్నింగ్ కొంచెం ముడితే ఇంకా కాలైతే నొప్పి వస్తుంది, ఏడుస్తుంది. కాకపోతే స్నానం చేయించుకుంది బాగానే, ఇంకా హ్యాపీగా పడుకుంది. నాకు తెలిసి ఈవినింగ్ వరకు కవర్ అయిపోతుంది అనుకుంటా, ఎందుకంటే మోషన్ కూడా ఫ్రీ చేసుకుంది కదా. సో ఇదండి వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Roxy bye bye bye. Roxy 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 ఇగో. Okay friends, bye bye.